ఈరోజు ఈ పరిచర్య అయినా కానీ, మీరైనా కానీ, మీ కుటుంబాలైనా కానీ దేవుని ఆజ్ఞ ప్రకారం నడవడానికి మీ స్వతంత్రతని జాగ్రత్త చేసుకుంటున్నారా? లేదంటే మీకు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని పాడు చేసుకుంటున్నారా? నిన్ను ప్రేమించి సంఘంలో చేర్చింది దేనికంటే సంఘంలో నీ ద్వారా నీకు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని బట్టి ప్రభు కోసం వాడబడాలని. కానీ నీకు అప్పగించబడిన ఆ యొక్క బాధ్యత నిర్లక్ష్యపరచబడుతుంది. నీకు ప్రేమించి ఇచ్చిన పరిచర్య దేనికంటే నీకు ఇచ్చిన ఆ పరిచర్య నిర్లక్ష్యంతో పాడు చేసుకోవడానికి కాదు. ఆ పరిచర్యని ప్రభు ఇచ్చిన బాధ్యతగా, ఒక గొప్ప భాగ్యంగా భావించి దానికోసం నీ ప్రాణం పెట్టడానికి. నీ నిర్లక్ష్యం ఖరీదు ఒక ఆత్మ. నీ నిర్లక్ష్యం ఖరీదు ఒక సంఘం. నీ నిర్లక్ష్యం ఖరీదు దేవుని రాజ్యం.